హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel దుబాయ్లో మా లైఫ్. ఈరోజైతే మేము అబుదాబి వెళ్ళాము. అబుదాబిలో మేమైతే ఒక ఫ్రెండ్స్ని కలవడానికి వెళ్ళాము. అక్కడి నుంచి అయితే అబుదాబి ప్యాలెస్ చూడడానికి వెళ్ళాము. ప్యాలెస్ ఎంట్రన్స్కి వెళ్ళటానికి మనం బస్సులో వెళ్ళాలి ముందు. దీనికంటే ముందు అయితే మనకి ఫుల్ చెక్కింగ్ ఉంటుంది. మేమైతే ఈ బస్సులో రావాలన్నమాట. ఆల్రెడీ మాకంటే ముందు వచ్చిన బస్సు ఇదైతేనే ఫుల్ చెక్ చేస్తున్నారు. మనం ఈ ప్యాలెస్కి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ టికెటే సిక్స్టీ దరమ్స్. మేము వెళ్ళింది అయితే ఇప్పుడు కాదు, చాలా రోజులు అవుతుంది మేమైతే వెళ్ళి. నేను వీడియో అయితే చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అసలు ఆ ప్యాలెస్ చూడడానికి అయితే ఎలా ఉందంటే చాలా బాగుంది. ప్రెసిడెంటియల్ ప్యాలెస్ అంట. అంటే మీటింగ్స్ అలా ఏమన్నా జరుగుతాయో ఏమో నాకైతే తెలియదు, కానీ చూడటానికి వెళ్ళాం మేమైతేని. అసలు ఎంట్రన్స్ డోర్ చూసారా ఎలా ఉందో. వీడియో అయితే నా కొడుకు తీశాడు, అందుకే కొంచెం ఫోన్ ఊపేస్తూ అలా తీశాడనమాట వాడైతేని. అసలు ఆ ప్యాలెస్ చూడడానికి అసలు చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ సెక్యూరిటీ ఇక్కడైతే మనం వెళ్ళటానికి మనకి ఫుల్ చెక్ చేస్తున్నారు. ముందైతే మన హ్యాండ్ బ్యాగ్స్ అలాగా, ఇంకా జెంట్స్ దగ్గర అయితే సిగరెట్స్కి సంబంధించి లైటర్స్ కూడా ఉంచట్లేదు, వాళ్ళే తీసేసుకుంటున్నారు. అంత ఫుల్ చెకింగ్ చేసి పంపిస్తున్నారు ఇక్కడికైతే. ఇక్కడైతే మీటింగ్స్ అలా జరుగుతాయి అనుకుంటా. ఈ ప్లేస్ అంతా అలాగే రెడీ చేసి పెట్టారు. ఇక్కడ ఏం జరుగుతాయి అన్నది నాకు కరెక్ట్గా తెలియదు, మేమైతే జస్ట్ వెళ్ళి చూసి వచ్చాము అంతే. ఇక్కడైతే నా కొడుకు అయితే వీడియోస్ తీస్తున్నాడు. హ్యాంగింగ్స్ చూసారా, లైట్స్ ఎంత బాగున్నాయో, పైన లైటింగ్. అసలు ప్యాలెస్ అంటే ప్యాలెస్లానే ఉంది, మెరిసిపోతూ ఉన్నవి టైల్స్ ఇంకా గోడలు. అసలు ఫుల్ భలే ఉంది ప్యాలెస్ అయితే. మేమైతే ముందు ప్లాన్ చేసుకుని వెళ్ళా, అక్కడికి వెళ్ళాక ఇంకా టైం ఉంది కదా, ఈవినింగ్ అవ్వలేదు కదా అని చూడడానికి వెళ్ళాం మేమైతే. ఇక్కడ ఒక డోర్ ఉంది. ఇక్కడైతే ఇక్కడ మనకి వరల్డ్కి సంబంధించి మ్యాప్ ఉంది ఇక్కడైతే. ఇంకా చాలా ప్లేసెస్ అయితే నేను కవర్ చేయలే. అసలు ఈ వీడియో అసలు చెప్పాలంటే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందే తీసిన వీడియో ఇది, అందుకే అన్నీ కవర్ చేయలేదు మేమైతే. ఇదేదో నా కొడుకు మామూలుగా చేసిన వీడియో బాగుంది కదా అని వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఇవన్నీ అయితే వీళ్ళు వేరే దేశాలకు వెళ్ళినప్పుడు, వేరే దేశాల వాళ్ళు వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఆ దేశాల వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టారు. మన ఇండియాకి సంబంధించి అయితే ఒక కుండ టైపు ఉంది, ఆ టైపుది ఇచ్చారు. అదైతే మాకు వీడియోలో పడలేనట్లుంది, మేమైతే అక్కడ చూసాము. ఏ దేశం వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు అన్నది ఆ గిఫ్ట్స్ కింద రాసి పెట్టారన్నమాట. అలా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఇందులో అయితే, మేమైతే కొన్నే కవర్ చేయగలిగాము. ఆ కొన్ని అయితే నేను ఈ వీడియోలో చూపిస్తున్నా. ప్యాలెస్ అయితే సూపర్ ఉంది. అసలు ఆ ప్యాలెస్ అంటే ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. నేనైతే ఇండియాలో ఎక్కడ ఎప్పుడో చూడలే, ఇక్కడ దుబాయ్లోనే ఫస్ట్ టైం చూస్తున్నా. ప్యాలెస్ అంటే ప్యాలెస్ భలే ఉంది అసలు చూడటానికే అయితేని.
మేము చాలాసేపు తిరిగాము ఇందులో అయితే. మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. ఇది మనం లోపల ఎంతసేపు అయినా తిరగచ్చు అన్నమాట. ఈ టైం నుంచి ఈ టైం వరకు అలా ఏం లేదు. మేమైతే టూ రౌండ్స్ వేసాం ఫుల్ అయితే. ఇక్కడైతే గన్నులు చూసారా, ఇవి కూడా వీళ్ళకి గిఫ్ట్గా వచ్చినవే. అవన్నీ ఇక్కడ పెట్టారన్నమాట. ఏ దేశం ఇచ్చింది ఏంటి అన్నది కింద రాశారు వీళ్ళందరూ అయితేనే. చూసారా, ఇవన్నీ మనకి ఇండియా సైడ్లో వాడే టైప్లోనే ఉన్నాయి, మన రాజుల కాలంలో వాడినవి ఇలాగా. చూడటానికి అయితే భలే ఉంది. వీడియో అంతా అయితే నా కొడుకు తీసిన వీడియోనే. ఇదైతే నమాజ్ చేసుకునే మ్యాట్ అనుకుంటా, అది కూడా వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు, అది అక్కడ పెట్టారన్నమాట వాళ్ళు అయితేని. చాలా బాగున్నాయి ఇవైతే డ్రెస్సెస్. చూసారా, మొత్తం మూడు రకాల డ్రెస్సెస్. అవి ఏంటో కూడా నాకైతే తెలీదు చెప్పడానికి కూడా. ఇవైతే బోట్స్, ఇవైతే ఏమో అసలు ఇవేంటో కూడా నాకు తెలియదు, బుక్స్లా అనిపించాయి, తీసాను. అక్కడ చాలా వరకు అరబ్లోనే రాసున్నది. నేనైతే అసలు అవి నా కొడుకు తీసాడు ఈ వీడియోలన్నీ, నేనైతే చూడలేదు కూడా అవి అయితేనే. ఇవైతే నగల్లా ఉన్నవి, అవార్డ్స్ అనుకుంటా ఇవైతే పైనవి, కిందవైతే నగల మోడల్లో ఉన్నవి. ఇది చూసారా, గుర్రం బొమ్మలు, వీళ్ళకి వచ్చిన అవార్డ్స్ అన్నీ కూడా ఇలా పెట్టారు వీళ్ళైతేని. చూడడానికి అయితే చాలా బాగుంది. చాలామంది టూరిస్టులను అయితే ఇండియా నుంచి వచ్చిన వాళ్ళని అది ఇది కూడా ఒక ప్లేస్లో చూపిస్తారన్నమాట. మనం వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళొచ్చు ఇక్కడికైతేనే, అందరూ టూరిస్టులు వెళ్ళొచ్చు ఇక్కడికైతే. అప్పుడు మేము వెళ్ళినప్పుడు అయితే సిక్స్టీ ధరమ్స్, ఇప్పుడు ఏమన్నా రేట్లు పెరిగాయో లేదో నాకైతే తెలీదు. ఇక్కడైతే డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి మొత్తం ఫుల్, అసలు సిల్వర్తో మెరిసిపోతున్నాయి ఇవైతే టేబుల్. ఫుల్ డెకరేషన్ చేసి పెట్టారు. వీళ్ళకి సంబంధించి ఏమన్నా పెద్ద పెద్ద అకేషన్స్ అలా జరిగినప్పుడు యూస్ చేస్తారనుకుంటే ఈ ప్లేసెస్ అయితేని. ఎప్పుడు వాడతారన్నది నాకు కూడా తెలియదు చెప్పడానికైతే. ఇక్కడైతే ఫొటోస్ దిగడానికి, వీడియోస్ దిగడానికి అయితే చాలా బాగుంది. ఇక్కడైతే ఫొటోస్ దిగడానికి పెట్టారు. మేమైతే మా ఫోన్లోనే దిగాం ఫొటోస్ అవి ప్రత్యేకించి అయితే మేమైతే దిగలా. ఇక్కడ ఫోటోకి అయితే ఎంత తీసుకున్నారో కూడా మేమైతే అడగలే, ఇంకా మనం దిగలేని దానికి ఎందుకు అడగడం అని మేమైతే అడగలా. చూసారు, ఏదో ఒక పెద్ద రౌండ్గా బాల్లో పెట్టారు. అసలు ఏమో మరి ఇది వాళ్ళకి ఆ రబ్బులో రాస్తుంది ఆ బాల్ చుట్టూరు అంతా. ఇదొక హాలు, ఇది కూడా మీటింగ్ జరిగేదే. పైన అసలు లైటింగ్స్ చూసారా ఎలా ఉన్నాయో. వాష్రూమ్స్ అయితే వేరే లెవెల్ ఉన్నాయి. నేనైతే వాష్రూమ్ వీడియో అయితే తీయలే. ఇవైతే వీళ్ళవి ఏం ఇవైతే ఏమంటారో నాకైతే తెలీదు. బుక్స్ నమాజ్ చేసుకునేటప్పుడు చదివే బుక్స్ అనుకుంటా. పాతకాలం నుంచి ఇప్పటి వరకు ఉన్న బుక్స్ అవి పెట్టారు ఇక్కడ అయితేనే మొత్తం వాళ్ళవి. ఇవి కూడా ఎవరో గిఫ్ట్ ఇచ్చినవే ఇక్కడ ఒక ప్లేస్లో పెట్టారు మొత్తం. అది మనకి ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు ఉన్నారు, అది ఎక్స్ప్లెయిన్ చేసే వాళ్ళు చెప్తే మనకి ఏంటన్నది అర్థమవుతుంది. మేమైతే జస్ట్ మామూలుగా వెళ్ళి చూసి వచ్చేసాం. ఇదంతా అయితే బయట తిరిగి వెళ్ళిపోతున్నాం. నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.